Legendary actor Kota Srinivasa Rao garu నటుడుగా విశ్వరూపం చూపించినటువంటి టాప్ టెన్ సినిమాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈయన విలన్గా భయపెట్టడమే కాదు, ఎమోషన్స్తో ఏడిపించారు కూడా. తెలుగు చిత్ర పరిశ్రమకు దక్కిన అద్భుతమైన నట కౌశల్యం, నట ఆనుముత్యం కోట శ్రీనివాసరావు గారు. విలన్గా పాపులర్ అయినా కూడా విలక్షణ నటుడుగా ఆయన ఆకట్టుకున్నారు. విలన్ పాత్రలే కాదు, పాజిటివ్ రోల్స్ కూడా చేశారు. కామెడీ పాత్రలతో నవ్వించారు. కామెడీ విలన్గా కూడా మనల్ని నవ్వించారు. అదేవిధంగా తండ్రిగా ఎమోషనల్ రోల్స్లో కూడా నటించి కన్నీళ్లు పెట్టించారు. మరి అంతటి నటా విశ్వరూపం ప్రదర్శించినటువంటి కోట శ్రీనివాసరావు గారి టాప్ టెన్ సినిమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కోట శ్రీనివాసరావు గారికి నటుడుగా అయినా విలన్గా అయినా బ్రేక్ ఇచ్చిన మూవీ ప్రతిఘటన. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విజయశాంతి, చంద్రమోహన్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రంలో చరణ్ రాజ్తో పాటు విలన్గా నటించారు కోట శ్రీనివాసరావు గారు. మంత్రి కాసయ్యగా తెలంగాణ యాసలో మాట్లాడుతూ ఆకట్టుకున్నారు. అవినీతి మంత్రిగా క్రూరమైన విలన్గా మెప్పించారు. దీంతో ఒక్కసారిగా ఇండస్ట్రీలో పాపులర్ అయ్యారు. ఆ తర్వాత కోట శ్రీనివాసరావు గారు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేకుండా పోయింది. కోట శ్రీనివాసరావు గారిని నటుడుగా మరో మెట్టు ఎక్కించిన చిత్రం ఆహనా పెళ్ళంట. జంధ్యాల గారి రూపొందించిన ఈ చిత్రంలో పిసినారి లక్ష్మీపతిగా రెచ్చిపోయారు. ఈయన నటన ఒక రేంజ్లో ఉంటుంది. ఈ సినిమాలో కోడిని చూరకు వేలాడదీసి దాన్ని చూస్తూ కోడికూర తిన్నట్టు అనుభూతి పొందే సీన్లు అయితే మనకి నవ్వులు ఆగవు. ఇది ఆయన నటనకు పరాకాష్ఠగా నిలిచింది. ఇందులో బ్రహ్మానందంతో కలిసి ఆయన రచ్చ చేశారు. ఒక విధంగా ఈ సినిమాలో ఆయన రెచ్చిపోయారు అని చెప్పవచ్చు. ఇక ఆయన అసలైన విలనిజం చూపించిన మూవీ గణేష్. వెంకటేష్ హీరోగా వచ్చిన ఈ మూవీలో ఆయన ఆరోగ్య శాఖ మంత్రి సాంబశివుడు పాత్రలో కనిపిస్తారు. ప్రజల రక్తం తాగే హెల్త్ మినిస్టర్గా క్రూరత్వాన్ని చూపించిన తీరు వావ్ అనిపిస్తుంది. అందరూ అసహించుకునేలా చేస్తుంది. ఆ విధంగా ఆయన ఆ నటనను ఆ సినిమాలో చూపించడం జరిగింది. ఇక జగపతి బాబు హీరోగా వచ్చినటువంటి గాయం సినిమాలో గురునారాయణ పాత్రలో ఆయన నటించడం జరిగింది. మరోసారి తెలంగాణ యాసలో రెచ్చిపోయారు. ఈ సినిమాలో డైలాగ్ డెలివరీ, ఆయన ఎక్స్ప్రెషన్స్ ఆడియన్స్ని కట్టిపడేస్తాయి. ఇక ఆర్జీవీ రూపొందించినటువంటి మనీ సినిమాలో కూడా నవ్వులు పూయించారు. ఆద్యంతం ఆయన నటనతో ఆకట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కోట శ్రీనివాసరావు గారు మరియు బాబు మోహన్ కాంబినేషన్లో వచ్చిన సినిమాల గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరిద్దరూ వెండి తెరపై కనిపిస్తే నవ్వులే నవ్వులు అని చెప్పడంలో అతిశయోక్తి కాదు. మామగారి సినిమాతో ఈ జోడికి మంచి పేరు వచ్చింది. ఇక వీరి కాంబినేషన్లో యాభైకి పైగా సినిమాలు వచ్చే అన్నీ కూడా సూపర్ హిట్గా నిలవడం జరిగింది. ఇక నాగార్జున హీరోగా వచ్చిన హలో బ్రదర్ చిత్రంలో తాడి మట్టయ్య పాత్రలో ఆద్యంతం అలరించారు. ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాల్లో నవ్వులు పూయించాయి. సినిమా ప్రారంభంలో నవ్వులు పూయించిన ఆయన చివర్లో మల్లికార్జునరావు పాత్ర మరణించినప్పుడు మన చేత కూడా కన్నీళ్లు పెట్టించారు. అంత ఆ విధంగా అంత డెప్త్లో నటించడం జరిగింది.
నవ్వించడం, భయపెట్టడమే కాదు, కన్నీళ్ళు పెట్టించడం కూడా తనకు తెలుసు అని నిరూపించారు. ఎమోషనల్ సీన్లో కూడా ఆయన రెచ్చిపోయారు. కోట శ్రీనివాసరావు గారు కామెడీ పరంగా మరింతగా నవ్వులు పూయించిన మరో సినిమా ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలుగా చెప్పుకోవచ్చు. వారసుడు కావాలని కోరుకునే తండ్రిగా ఆకట్టుకున్నారు. ఆద్యంతం తన నటనతో నవ్వులు పూయించారు ఈ సినిమాలో. ఇక చాలా సినిమాలో ఇలా తండ్రిగా, తాతగా నటించి ఆకట్టుకున్నారు. వాటిలో పెళ్ళైన కొత్తలో, రాఖీ, బృందావనం చిత్రాలు ప్రధానంగా చెప్పుకోవచ్చు. కోట శ్రీనివాసరావు గారు నవ్వించడమే కాదు, ఏడిపించగలను అని అనిపించిన చిత్రం ఉంది. అదే ఆడవారి మాటలకు అర్థాలు వేరులే. ఇందులో వెంకటేష్ తండ్రిగా నటించారు. ఈ రేంజ్లో ఆయన నటన చూడడం చాలా కష్టము. బాధలో ఉన్న తండ్రిగా, కొడుకు విషయంలో బాధపడే తండ్రిగా ఆద్యంతం మెప్పించారు. సెటిల్డ్ నటనతో కట్టి పడేశాడు. ఇందులో ఒక్కో డైలాగుతో గుండు బరువెక్కించాడు. ఆఖరి రోజుల్లో తండ్రికి ఓ ముద్ద పెట్టేవాడు కొడుకు, చచ్చేదాకా ఇలా గుండెల మీద తన్నేవాడు కొడుకు కాదు అంటూ ఆయన చెప్పిన డైలాగ్కి కన్నీళ్లు ఆగవు. అంతేకాదు, చివరిలో ఆయన మరణించినప్పుడు కూడా కన్నీళ్ళు ఆగవు. దీంతో పాటు బొమ్మరిల్లో హీరోయిన్గా జెనీలియా తండ్రిగా ఎమోషనల్ రోల్లో కనిపించి ఆకట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ చిత్రంలో హీరోయిన్కి తండ్రిగా కనిపించారు. ఇందులో మందు బాబులు అంటూ పాట పాడుతూ ఆద్యంతం ఆకట్టుకున్నారు. తనలోని మరో కోణాన్ని ఆవిష్కరించారు. ఈ విధంగా కోట శ్రీనివాసరావు గారు విలక్షణ నటుడుగా ప్రేక్షకులందరినీ మెప్పించడం జరిగింది. ఈయన విలక్షణ నటుడే కాదు, ఒక సంపూర్ణమైన నటుడు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక రెండిళ్ల పూజారి సినిమాలో సక్కుబాయ్ అనే హిజ్రా పాత్రలో కోట శ్రీనివాస గారి నటన అయితే ఎవర్ గ్రీన్. ఈ చిత్రంలో విలన్గా ఆయన పండించిన నటన ఇప్పటికీ ఎప్పటికీ కూడా కొత్త నటులకు ఒక డిక్షనరీ అని చెప్పాలి. ఇక జంధ్యాల గారి డైరెక్షన్లో వచ్చినటువంటి చూపులు కలిసిన శుభవేళ సినిమాలో అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు మాట్లాడే వ్యక్తి పాత్రలో కోటా గారి నటనను ఎవరూ మర్చిపోలేరు. అదేవిధంగా ఏవండి ఆవిడొచ్చింది అనే సినిమాలోను, అదేవిధంగా అల్లుడా మజాకా అనే సినిమాలోను తనదైన శైలిలో నటించి సినిమా హిట్ అవడంలో తనదైన పాత్ర ఆయన పోషించడం జరిగింది. ఈ విధంగా ఎన్నో రకాల పాత్రల్లో నటించి మెప్పించి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయారు. భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన నటించిన సినిమాల ద్వారా ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ నిలిచి ఉంటారు.